గగన్ లుంగి కట్టుకుంటూ ఉంటే అప్పుడు భూమి గగన్ని చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటలా చూస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి ఏమో అనుకున్నాను కానీ నువ్వు లుంగిలో కూడా సూపర్గా ఉన్నావు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు చేసిన పని వల్లే నాకు ఈ కర్మ పట్టింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ లుంగి కట్టుకొని హాల్లో చాప వేసుకొని అక్కడ పడుకుండిపోతాడు. అప్పుడు భూమి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అక్కడున్న చైర్లో కూర్చొని కన్నార్పకుండా గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ ఒక్కసారిగా నిద్రలో లేచి చూసేసరికి భూమి తన వైపే చూస్తూ ఉండటంతో గగన్ ఇబ్బందిగా ఫీల్ అవుతూ తన లుంగిని కిందికి అనుకుంటూ ఉంటాడు. ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు బావా, నేను నిన్నేం చేయనులే అని భూమి అంటూ ఉంటుంది. అమ్మో నువ్వా, కొంచెం గ్యాప్ దొరికితే చాలు నేనేం చేయకపోయినా నేను ఏదో చేశానని చెప్పుకు తిరిగే రకానివి నువ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా ఎందుకలా ఇబ్బంది పడుతున్నావు బావా, నేనేమైనా పైవాడిని చూసానా, పక్కింటోడిని చూసానా, కట్టుకున్న భర్తనే కదా చూస్తున్నాను, అందులో తప్పే ఉంది అని భూమి అలా గగన్ని కన్నార్పకుండా చూస్తూ ఉంటే గగన్ ఇబ్బందిగా ఫీల్ అవుతూ తన పిడికిలతో నేలని కొడుతూ ఉంటే ఇకప్పుడు భూమి గగన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా మొత్తానికి భూమి అయితే తన చూపులతో గగన్ని చంపేస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.